నీతులు వల్లెవేస్తున్న మాజీ మంత్రి పేర్ని నాని బియ్యం బుక్కేయడంతో ఏపీ పోలీసుల కేసు. పేర్నికి అరెస్ట్ చేస్తారన్న భయం పట్టుకుందా? సీఎం చంద్రబాబుని ఆకట్టుకునేలా కొత్త రాగం. వైసీపీ హయాంలో బూతులతో రెచ్చిపోయిన పేర్ని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీలపై అనరాని మాటలు. మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత పేర్ని నాని అలియాస్ పేర్ని వెంకట్రామయ్యకు అరెస్ట్ భయం పట్టుకుందా? అందుకే ఇంట్లో ఆడవారి గురించి పదే పదే ప్రస్తావన తెస్తున్నారా? 7,000 టన్నుల బియ్యం బొక్కేస్తే కేసులు పెట్టరా? ఇప్పుడు సెంటిమెంట్ వ్యాఖ్యలు చేయడం వెనుక కారణాలేంటి? వైసీపీ హయాంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కుటుంబాల్లో మహిళలు గుర్తుకు రాలేదా? తన దాకా వచ్చేసరికి ఆడవాళ్ళు గుర్తుకొచ్చారా? 5 ఏళ్ల పాటు ఇష్టానుసారంగా రెచ్చిపోయాడు. నోటికి ఎంత వస్తే అంత మాట అనేశాడు. ఒరేయ్ పవన్ కళ్యాణ్గా మనం మనం ఒక కులపోలమేరా, మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటూ ఎన్ని మాటలు అన్నాడు.
నేను సన్నాసి అనుకోండి, నేను కాపు నా కొడుకునే సన్నాసిని, ఆడేవాడు సన్నాసినారు, సన్నాసేగా మా పవన్ నాయుడు గారు అనుకుంటాం మేము, ఆ ఏరా ఊరే అనుకుంటాం, సన్నాసి అనుకుంటాం, అంత ఒక కులం కదా, తప్పేం లేదు.
ఎన్నిసార్లు ప్రెస్ మీట్లు పెట్టాడో కూడా లెక్కలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లోకేష్లను అయితే అడ్డు అదుపు లేకుండా బూతులు మాట్లాడాడు. ఆఖరికి వారి కుటుంబ సభ్యులను కూడా వదిలిపెట్టలేదు. సందర్భం దొరికితే చాలు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్లపై బూతులు అందుకున్నాడు. ఏ ప్రజాప్రతినిధులు ఉపయోగించని భాషతో కించపరిచేలా వ్యవహరించారు. పేర్ని నానిది నాలుకేనా ఇంకా ఏదైనానా అన్న స్థాయిలో పట్టపగ్గాలు లేకుండా ప్రవర్తించాడు. వైసీపీ ప్రభుత్వం పోయింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. స్టార్టింగ్ కొన్ని రోజులు పాత పేర్ని నాని కనిపించాడు. ఎప్పుడైతే పేర్ని నాని సతీమణి జయసుధ పేరుతో ఉన్న గొడౌన్లో రేషన్ బియ్యం మాయమయ్యాయి. సివిల్ సప్లైస్ అధికారుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. మొదట 3,500, ఆ తరువాత 4,500 బియ్యం మాయమైనట్లు అధికారులు చెప్పుకొచ్చారు. దీనిపై అనేక విమర్శలు రావడంతో గోడౌన్లో ఉన్న బియ్యాన్ని మొత్తం మరో ప్రాంతానికి తరలిస్తే అసలు కథ బయటపడింది. మొత్తం 7,500 బస్తాల బియ్యం గాయబైనట్లు అధికారులు నిర్ధారించారు. అధికారుల నోటీసులతో ఇప్పటికే 1.5 కోటి ప్రభుత్వానికి జమ చేశాడు. జయసుధ పేరుతో గొడవనుండడంతో నానితో పాటు ఆమెను అరెస్ట్ చేస్తారన్న భయం మాజీ మంత్రి పేర్ని నానికి వణుకు మొదలైంది. అదే సమయంలో భయంతో కూడిన వినయం వచ్చేసింది.
ఇటీవల నాని చేసిన వ్యాఖ్యలు చూసిన వారంతా అబ్బా ఇంత మార్పేంటి, భార్య జయసుధ అరెస్టు విషయంలో చంద్రబాబు వ్యవహార శైలిని ఆయన మెచ్చుకున్నారు. ఈ కేసులో తన భార్య జయసుధ అరెస్టు కోసం ఓ మంత్రి ఎంత ఒత్తిడి తెచ్చినా చంద్రబాబు మాత్రం నో అన్నారని, తద్వారా హుందాగా వ్యవహరించారని పేర్ని ప్రశంసలతో ముంచెత్తారు.
చంద్రబాబు నాయుడు గారు మాత్రం అతను ఎన్నిసార్లు కలిసినా, నాని భార్యను అరెస్ట్ చేద్దామని చెప్పి ఎన్నిసార్లు కలిసినా ఆయన మాత్రం పొరపాటును కూడా మైండ్ ఏమైనా చెడిందంటే ఇంట్లో ఆడవాళ్ళకి అరెస్టులు చేయడం ఏంటి, మన టార్గెట్ పేరు నానిగాడు, ఆయన వేసేయండి అంటే, కాదు సార్ ఆడి కొడుకును కూడా వేసేయాలి సార్, సరే నీ కక్ష ఆడి కొడుకు మీద కూడా ఉంటే ఇద్దరిని కలిసి వేసేయండి, అంతేగాని ఇంట్లో ఆడవాళ్ళ మీదకంటే తప్పుడు పనులు అని చెప్పని ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయారు.
చంద్రబాబు ఒక్కరే ఆడవాళ్లను అరెస్ట్ చేయొద్దని చెప్పినట్లు నాకు సమాచారం ఉంది. నాకు చంద్రబాబుకు రాజకీయ వైరం ఉన్నా ఈ విషయంలో చంద్రబాబు హుందాగా వ్యవహరించారంటూ తనలోని కొత్త నానిని నిద్రలేపాడు.
ఇది అధికారులు ఉన్నారు సాక్ష్యం, ఎమ్మెల్యేలు ఉన్నారు సాక్ష్యం, టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది ఉన్నారు, అధికారులు కూడా ఉన్నారు. నాదెండ్ల మనోహర్ గారు కూడా పక్కనే నుంచుని ఉన్నాడు ఈ కాన్వర్సేషన్ జరిగినప్పుడు. తప్పే ఉంది, రాజకీయ వైరం మాకు చంద్రబాబు నాయుడు గారికి ఉంది, కానీ ఆయన హుందాగా ప్రవర్తించినప్పుడు చెప్తాం, తప్పే ఉంది.
రాజకీయ కక్ష ఉంటే నన్ను నా కొడుకుని అరెస్ట్ చేయండి అంటూ నాని చెప్పుకొచ్చారు. దీంతో మనోడిలో ఏమైనా అపరిచితుడు పూనాడా అనేవారు లేకపోలేదు. రేషన్ బియ్యం కేసు నుంచి తప్పించుకునేందుకు చంద్రబాబుని ప్రశంసించారని కొందరంటుంటే, కాదు చంద్రబాబు హుందాతనం ఎలా ఉంటుందో పేర్ని నాని స్వయంగా తెలుసుకున్నారని అంటున్నారు కొంతమంది. మరోవైపు పేర్ని నాని వ్యవహార శైలిపై AP deputy CM Pawan Kalyan react అయ్యారు. రేషన్ బియ్యం మాయమైంది నిజమని, డబ్బులు కట్టింది వాస్తవమేనని అన్నారు. ఇంట్లో ఆడవాళ్ల పేరుతో గోదాము పెట్టిందెవరని ప్రశ్నించిన పవన్, చంద్రబాబు ఇంట్లో ఆడవాళ్లను వాళ్ళ తిట్టలేదా అని నిలదీశారు. తాము ఆడవాళ్లను కేసులో ఇరికించలేదని స్పష్టం చేశారు. పేర్ని నాని తప్పులే ఆయన ఇంట్లో వాళ్లను వీధిలోకి తెచ్చాయంటూ ఎద్దేవా చేశారు. అప్పుడు బూతులు తిట్టి ఇప్పుడు నీతులు వల్లిస్తే ఎలా అని మండిపడ్డారు.
కావాలని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిందని పేర్ని నాని గారు అంటున్నారు. కక్ష సాధింపు చర్యలు.
అదే మరి చంద్రబాబు గారి మిస్సెస్ని తిట్టారు కదండి. అంటే ఒకటి ఇప్పుడు చట్టం కన్వీనియంట్గా పనిచేయదు కదా. ఇప్పుడు అలాంటప్పుడు ఆయన పేరు పెట్టుకోవాల్సి వస్తుంది, అప్పుడు ఆయన అరెస్ట్ చేసేవాళ్ళు. అంటే లేదు అంటే ఇదంతా మా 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 అంటే మా ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళ మీద పేరు పెట్టినా కానీ దానికి బాధ్యత నేను తీసుకున్నానని సదరు మంత్రి గారు మాట్లాడితే that is another way to look at it. మీరు అది తీసుకోమని చెప్పాలి.
అధికారంలో ఉంటే ఒకలా లేకపోతే ఒకలా పేర్ని నాని వ్యవహరిస్తుండడంతో జనంలోనూ కొత్త చర్చ జరుగుతోంది. 4.5 ఏళ్ల పాటు ప్రభుత్వంతో ఇబ్బంది పడేదానికంటే సైలెంట్గా ఉండడమో లేదంటే అధికార పార్టీని తిట్టకుండా, ఇంకా చెప్పాలంటే ప్రశంసలు కురిపిస్తే మనం బయటపడిపోవచ్చని వైసీపీ నేతలు స్ట్రాటజీని ప్లే చేస్తున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లను అనరాని మాటలన్నవారు, కించపరిచేలా వ్యవహరించిన వారంతా ఇప్పటికే సైలెంట్ అయిపోయారు. తాజాగా పేర్ని నాని కూడా చంద్రబాబు హుందాతనం పొగడ్తలు కురిపించడంతో తెలుగు రాష్ట్రాల్లో కొత్త చర్చ నడుస్తోంది. ఇప్పటికైనా వైసీపీ నేతలకు తత్వం బోధింపబడిందని, అధికారం శాశ్వతం కాదని గుర్తు చేస్తున్నారు.